మనోహరాబాద్ మండలం కల్లకల్ గ్రామం ఏఎస్ఐ మూర్తి మాట్లాడుతూ కాళ్ళకల్ గ్రామం శివారులోని ఇండస్ట్రీ ఏరియాలో పనిచేస్తున్న కార్మికులతో సైబర్ నేరాలపై అవగాహన కల్పించారు. అంతేకాకుండా గుర్తు తెలియని వ్యక్తులు మీకు మాయమాటలు చెప్పి ఫోన్ చేసి ఓటీపీ వచ్చిందని మిమ్మల్ని మభ్యపెట్టి మీ యొక్క అకౌంట్లో ఉన్న బ్యాలెన్స్ డబ్బులు కానీ సైబర్ నేరగాళ్లు చోరీలకు పాల్పడుతున్నారని ఆయన అన్నారు. హెడ్ కానిస్టేబుల్ కృష్ణాగౌడ్ మాట్లాడుతూ అంతేకాకుండా లైసెన్స్ లేకుండా వాహనం నడిపితే వాహన యజమానులపైన నడిపిన వ్యక్తిపైన కేసు నమోదు చేయాల్సి వస్తుందని హెచ్చరించారు. మరియు ప్రతి ఒక్క వాహనదారుడు హెల్మెట్ ధరించి వాహనం నడపాలని ప్రజలను కోరారు. ఎవరిని అంత సులభంగా నమ్మవద్దని ప్రజలకు హితవు పలికారు. మహిళలకు కొన్ని సూచనలు పాటించాలని సూచించారు. ఈ మీడియా సమావేశంలో A S I Murthy, head constable Krishnagoud, constable Mohan, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ये चीटिंग करता, चीटिंग का मा- मालूम है ना? ये तुम्हारे को ये स्टार्ट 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 कर रहा, ऐसा भी वो वो भी नहीं, अ, वो भी नहीं करना। हाँ, स्टार्ट करे तो तुम्हारे को जिंदगी में खराब हो जाता। हाँ, वैसा नहीं करना। वो ब्लैकमेल करता, खुद को भी करके तुम्हारे को जिंदगी वेस्ट हो जाता, वैसा बोल के बोल रहे, ठीक है। और एक साहब खुद को भी ऐसा आ, तुम्हारे को खुद को भी ऐसा हुआ तो वन नाइन थ्री जीरो को फोन करना। और वो भी चौबीस घंटे के अंदर बोले तो वो आ, तुम्हारा खुद को भी यहाँ यहाँ से वो किस- आ, किधर को भी पैसा गए तो वो लोग नंबर वो नंबर को ब्लॉक करके तुम्हारा खुद को भी पैसा है तो फिर वापस आता। वन नाइन थ्री जीरो ये नहीं बोलना, ठीक है।